బీజేపీకి bihar cm nitish kumar జలకిచ్చారు. మణిపూర్ బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమితో జనతాదళ్ కటీఫ్ చేసుకుంటున్నట్లు ప్రకటించారు. జేడీయూ యూనిట్ అధినేత క్యాష్ బీరేన్ సింగ్ రాష్ట్ర అధికార బీజేపీకి మద్దతు ఉపసంహరించుకుంటున్నట్లు మణిపూర్ గవర్నర్ అజయ్ కుమార్ బాహాకు ఒక లేఖ రాశారు. ప్రతిపక్ష బాధ్యత వహిస్తారని సూచించారు. మణిపూర్లో తమ పార్టీకి చెందిన ఏకైక ఎమ్మెల్యే ఎండీ అబ్దుల్ నజీర్కి అసెంబ్లీలో ప్రతిపక్ష స్థానంలో సీటును కేటాయించాలని కోరారు. ఇకపై రాష్ట్రంలో బీజేపీకి జేడీయూ మద్దతు ఉండబోదని, అసెంబ్లీలో సైతం ప్రతిపక్ష పాత్రకే పరిమితమవుతారని లేఖలో పేర్కొన్నారు. గతంలో బీజేపీకి కాన్రాడ్ సంగ్మా నేతృత్వంలోని నేషనల్ పీపుల్ పార్టీ మద్దతు ఉపసంహరించుకుంది. ఇక ఇప్పుడు జేడీయూ సైతం కమలానికి గుడ్ బై చెప్పడం మణిపూర్ రాష్ట్ర రాజకీయాలు చర్చనీయాంశంగా మారాయి. రెండు వేల ఇరవై రెండు మణిపూర్ అసెంబ్లీ ఎన్నికల్లో జేడీయూ ఆరు స్థానాలను గెలుచుకుంది. అయితే ఎన్నికలు ముగిసిన కొన్ని నెలల తర్వాత ఐదుగురు జేడీయూ ఎమ్మెల్యేలు బీజేపీలో చేరారు. అరవై మంది సభ్యులతో అసెంబ్లీలో బీజేపీకి ముప్పై ఏడు మంది ఎమ్మెల్యేలున్నారు. బీజేపీకి నాగా పీపుల్స్ ఫ్రంట్కి చెందిన ఐదుగురు ఎమ్మెల్యేలు, ముగ్గురు స్వతంత్రులు మద్దతిస్తున్నారు. బీజేపీకి మద్దతు ఉపసంహరించుకుంటే బీహార్లో అభివృద్ధి ఆగిపోతుందనే అనుమానాల్ని జేడీయూ నేతలు కొట్టిపారేస్తున్నారు. ఏదేమైనా బీజేపీకే నష్టం అనే విషయం క్లియర్గా తెలుస్తోంది.